ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం సంక్షేమంతో పాటు అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తుందని ఇంధన శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. అద్దంకి నియోజకవర్గం బల్లికురవ మండలంలోని వైదన గ్రామంలో మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి కలిసి శుక్రవారం పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సందర్భంగా మంత్రివర్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ సాంఘిక సంక్షేమ హాస్టళ్ల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఎస్సీ హాస్టల్స్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తానని ఆయన ఈ సందర్భంగా ప్రత్యేకంగా హామీ ఇచ్చారు. సందర్భంగా రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ మాట్లాడారు. రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చామని చెప్పారు. దూరం ఎక్కువగా ఉండే కారణంగా విద్యార్థులు చదువుకు దూరం కాకూడదని అద్దంకి నియోజకవర్గంలో ఇప్పటివరకు 5542 మంది ఉన్నత పాఠశాల, జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు దాతలు ఎస్ఆర్ఆర్ అసిస్ట్ సేవా సంస్థల నిధులతో సైకిళ్లను ఉచితంగా అందించామని చెప్పారు. రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకుల పేర్లు, పార్టీ గుర్తులు లేకుండా విద్యార్థులందరికీ యూనిఫామ్లు, బ్యాగులు, పుస్తకాలతో పాటు షూలు కూడా పంపిణీ చేశామని చెప్పారు. విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా ప్రతి పాఠశాలలోనూ మౌలిక వసతులు కల్పిస్తున్నామని అన్నారు. టీచర్ల కొరత తీర్చేందుకు ప్రభుత్వం పాఠశాలలో న్యాయమైన విద్యను అందించేందుకు మెగా డిఎస్పి ద్వారా ఒకేసారి 16,300 ఉపాధ్యాయ పోస్టులను కూడా ప్రభుత్వం భర్తీ చేశామని చెప్పారు.